Welcome to Swaraj News. Kamalapur మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాలను పరిశీలించిన కమలాపూర్ వ్యవసాయ market committee chairman Thoutam Jhansi Rani Ravinder Kamalapur మండల కేంద్రంలో 350 డబుల్ బెడ్రూమ్ గృహములు, గూడూరు గ్రామంలో 50 గృహములు, మర్రిపల్లి గూడెంలో 50 గృహములు 8 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించింది. పూర్తి చేయకుండా అసంపూర్తిగా మధ్యలోనే వదిలివేయగా అసంపూర్తి నిర్మాణాన్ని పూర్తి చేసి పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పంపిణీ చేయాలన్న సంకల్పంతో హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ బాబు స్పందించి ఇల్లు లేని నిరుపేదలకు త్వరితగతిన డబుల్ బెడ్రూమ్లో అందించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాస రెడ్డి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ హనుమకొండ జిల్లా కలెక్టర్తో మాట్లాడి డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి పెండింగ్లు ఉన్నటువంటి శానిటరీ, ఎలక్ట్రిసిటీ, వాటర్ సప్లై తదితర పనులు త్వరితగతిన పూర్తి చేయుటకు జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోబడిన పనులు పూర్తి కాపాడుతున్నవి. అతి త్వరలో డబుల్ బెడ్రూమ్ పనులు పూర్తి చేసి అర్హులైన పేదలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అందించబోతుందని ఝాన్సీ రాణి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బాబు, నాయకులు కంభంపాటి ప్రసాద్, గూడెపు మొగులయ్య, కూచన నర్సింగం తదితరులు పాల్గొన్నారు.
2018లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం మరి కమలాపూర్ మండలంలో కమలాపూర్లో విలేకరి మిత్రులై, ప్రెస్ మిత్రులై కలుపుకొని 350, మరి గూడూరులో 50, మర్రిపల్లిగూడెంలో ఒక 50 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్రారంభించడం జరిగింది. మరి ఈ నిర్మాణం అనేది నత్తనడక నడుస్తూ అది పెండింగ్లో ఉండడం వల్ల 2020 సంవత్సరంలో ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జిగా ఉండే హుజురాబాద్కి, మరి ఆ కౌశిక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మేము ధర్నా కూడా చేయడం జరిగింది బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద. మరి తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు వీటి పురోగతి లేకుండా ఇవి ఒక బూత్ బంగ్లాలాగా మిగిలిపోవడం జరిగింది. మరి దీని మీద ఇప్పుడు మా హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ గారి దృష్టికి మరియు రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి దృష్టికి, మరి గృహ నిర్మాణ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి దానికి వెంటనే స్పందించేసి మరి మా ప్రణవ్ బాబు గారు చొరవ తీసుకొని మరి దీన్ని కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే చొరవ తీసుకొని ఈ దీనిలో ఉన్నటువంటి పెండింగ్ ఉన్నటువంటి మౌలిక వసతులు అంటే electricity, sanitation, water works, roads ఇవి త్వరితగతిన పూర్తి చేయడం కొరకు వారు కాంట్రాక్టుకు టెండర్ పిలిచి మరి ఆ పనులు త్వరితగతిన చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అతి త్వరలో ఈ డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు పేదలకు పంచడానికి సిద్ధమైపోతున్నాయి. అర్హులైన పేదలకు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున అర్హులైన పేదలకు అతి త్వరలో ఈ ఇల్లు పంచడానికి మేము కృషి చేస్తున్నామని తెలియజేయడం జరుగుతుంది.